రైతులకి నమస్కారం. ఇప్పుడిప్పుడే 20,000 రూపాయల నిధులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో మీ వద్దకి వచ్చింది అంటే తప్పనిసరిగా మీరు దీనికి అర్హత సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏ తేదీలోపు ఈ ప్రక్రియ పూర్తి కాబోతుంది అనేది స్పష్టంగా తెలుసుకోండి. సో మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి రైతులకి వివిధ పథకాల రూపంలో నిధులు అనేవి జమ చేస్తుంది. ఒకటి rythu bharosa ద్వారా కావచ్చు, అలాగే ఇప్పుడు క్వింటాకి 500 రూపాయల సన్న బోనస్ అని చెప్పేసి ఒక కార్యక్రమానికి కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టడంతో పాటు సబ్సిడీతో కూడిన విత్తనాలు అంటే వేరుశనగకు సంబంధించిన విత్తనాలు, అలాగే నూనె పదార్థాలకు సంబంధించిన విత్తనాలపై తాజా అప్డేట్స్ అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో అలాగే రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో కొన్ని నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇందులో మొదటిది వచ్చేసి PM Kisan. కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల చొప్పున ఇచ్చే 21వ విడతకు సంబంధించిన PM Kisan నిధులు అనేవి నవంబర్ నెల మొదటి వారంలో విడుదల కానున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే 21వ తారీఖు నాడు కొన్ని నార్త్ ఏరియాలో ఉత్తర భారతదేశం సైడ్ ఉన్న వరద ఉధృతతో నష్టపోయిన ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళకి ఇచ్చారనమాట. ఇప్పుడు నవంబర్ మొదటి వారంలో మిగిలిన అన్ని రాష్ట్రాలలో నిధులను జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ 2000 రూపాయలతో పాటుగా Telangana రాష్ట్రంలో rythu bharosa నిధులని లేదంటే ఈ 500 రూపాయల బోనస్ నిధులని కలిపి వేయాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరైతే కొనుగోలు కేంద్రాల ద్వారా వడ్ల అమ్మకాలు చేపడుతున్నారో వాళ్ళకి 2 రోజులలోనే పూర్తి స్థాయి నిధులను జమ చేస్తామని చెప్పేసి ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ఇవి కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి Telangana రాష్ట్రంలో రైతులకు సంబంధించి. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి సమాచారం తెలియజేస్తాను. ఈ PM Kisan నిధులు రావాలి అంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే చేసుకునే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.